అమ్మా ఓల్ తల్లి ఓల్ తల్లి ఓల్ తల్లి.
ఏమమ్మా? ఏమే అమ్మా?
అమ్మా దేవులే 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 పార్వతి అన్నావు.
అవును కదా.
శబాస్ అమ్మా శబాస్.
ఏమమ్మా?
నా జన్మ పావనమైనది, అమ్మా నా జన్మ ధన్యమైన తల్లి.
ఏమమ్మా? అవునా?
దేవినే దేవిని దేవిని పార్వతి అన్నావు.
అవును కదా.
పార్వతి వెంటే పార్వతీ పరమేశ్వరుడి లోకానికి ఆది దంపతులు, అతి పుణ్య దంపతులు.
అవునే. అవునమ్మా.
పార్వతీ పరమేశ్వర రూపం చూసి బోధించి నమస్కారం చేయడానికి పార్వతి ఇలాగుంటుందని చూసిన మానవ ఎవరూ లేరు.
అవును కదా అమ్మా.
అమ్మా కైలాసంలో పార్వతి ఉన్నదో లేదో తెలియదు కానీ ఆవిడ యొక్క రూపమంతా ఆవిడ యొక్క కళ అంతా నీ శరీరంలో పోసింది.
అవునే. అవునా అమ్మా?
నీ పేరు పార్వతీదేవి. అలాగునైతే నీ యొక్క ఏడు పాపలతో మీరు ఆటకెళ్ళేటప్పుడు ముచ్చటగా ముద్దుగా నీ తల్లిదండ్రులు పెట్టుకున్న పేర్లు ఏమిటో హుషారుగా చక్కగా సావధానం చెప్పాలి.
అలాగనైతే అమ్మా ఆటలకి వెళ్ళేటప్పుడు ముచ్చటగా ముద్దగా అది నీ అది నీ సందేహము కదా.
ఆ
అలాగలు చెప్తాను చూడవే. అమ్మా ఎంటిన ద్వారే పొమల పంటిన ద్వారే వయమ్మా. అమ్మా ఎంటిన ద్వారే పొమల పంటిన ద్వారే వయమ్మా. పరమేశ్వరునికి మోతల తాకిన.
ఓల్ తల్లి ఓల్ తల్లి ఓల్ తల్లి. అమ్మా అమ్మా కింద స్థలం పిల్లలందరూ చూడర్రా, ఇప్పులో కుప్పులో అందరూ ఉన్నారు.
ఏమమ్మా?
నావే సరుకులు అమ్మవే సరుకులు. అమ్మా ఏమంటివి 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 ఇంత ముత్యాల వంటివి.
అమ్మా అవునే అమ్మా.
అమ్మా ఏ తల్లి కాసిందో ఆ శృంగారము, ఆ సౌందర్యము, ఆ చక్కదనము, ఆ ఉన్నతము, ఆ సున్నతము, ఆ రూపు, ఆ రేఖ. అమ్మా ఇంతంటే ఇంతలాగా ఉన్నావు, బంతంత చాలా చక్కగా చాలా ముద్దుగా.
అమ్మా అవునే. ఆహా అవునా?
అమ్మా పైడితల్లమ్మ గుడిలో ముద్ద బంతి పూలాగా ఉన్నావు.
ఏమమ్మా? అమ్మా
అమ్మా అన్నీ బాగానే ఉన్నాయి.
అవునే.
నీ కలికవో చిలకవో
అది నీ సందేహమా అమ్మా?
ఒకసారి చెప్పారు కదా హుషారుగా.
అలాగ చెప్తాను చూడవే. అమ్మా కలికిన ద్వారే మోతల చిలకిన ద్వారే భయమా. అమ్మా కలికిన ద్వారే మోతల చిలకిన ద్వారే భయమా.
అమ్మా కలికి
ఏమమ్మా ముత్యాల కొరకిని.
వచ్చే వచ్చే అమ్మా వాళ్ళమ్మ దేవుడు అమ్మలా కొన్న చూడు. కలికి ముచ్చాల సిలికి నీ కాడ చీర కొట్టుకో, నేను నంగ పని చేసుకో, నీవు నాయరెళ్ళ కొన్నావు, నేను నాయరెళ్ళ కొన్నావు. ఆ అందమా సందమా తీరా తినదనమా రూప రేఖ మనక్కడ ఉన్నాయా? అమ్మా కలికి ముత్యాల సిలుకు కలికంటే కలికలా కొన్నావు, సిలుకంటే చక్కగా రామచిలుకలు ఉన్నావు.
ఏమమ్మా? అవునే అవును కదా అమ్మా.
అమ్మా మీ కనులు కూడా, మీ కనుల యొక్క తీరు కలవరేఖలైతే ఎంత చక్కగా దగదగా మెరుస్తాయో అటువంటి కన్నులు మీకు ఉన్నాయి.
నీవు కూడా. ఆహా తిరు ఆహా అవును కదా. అవునే అమ్మా.
అమ్మా మీ ప్రజల యొక్క తీరు పెసరగాయలు ఎంత నైస్గా ఉంటాయో అటువంటి పెదవులు కలవారు మీరు.
ఆహా అవునా అమ్మా.
అమ్మా చక్కనైన మీ పలు వరుస పాలముత్యం సాయితే ఎంత చక్కగా మెరుస్తుందో అటువంటి చక్కనైన పలు వరుస నీ అందంతో పోల్చుకుంది.
అవునా అవును కదా
నా అందం ఎంత, నా సరుకులు ఎంత, నా చప్పర్లు ఎంత బావా.
అమ్మా. నీవు కూడా నీవు కూడా చాలా అందముగానున్నావే.
ఆ అమ్మ అంటుంది, ఆ అమ్మ చూస్తే నొచ్చి బొమ్మలాగా ఉంది, నువ్వు చూస్తే గ్యాస్ బండలాగా ఉన్నపడుతుంది. ఇల్లు
అవునా వేలే? నువ్వు ఎలాగ ఉన్నావా?
నేను ఎలాగొన్నాను రా?
పెద్ద బండలాగా ఉన్నావా?
గ్యాస్ బండలాగా ఉన్నాను.
గ్యాస్ బండలా నేవు, పెద్ద సిలిండర్ లాగా ఉన్నావు.
సిలిండర్ అంతే బండ అంతే. ఇలా రారా కాదు, బండ అంతే ఏంటి, సిలిండర్ అంతే ఏంటిరా?
ఊళ్ళోనా బండ అన్నా వేరే, సిలిండర్ అన్నా వేరే.
సిలిండర్ ఏంటి
సిలిండర్ అంటే మామూలు పైకి ఎక్కింది సిలిండర్, ఒంట్లో బాగున్నప్పుడు ఎక్కిస్తామా అది సిలిండర్.
ఏంటి? అది సన్నంగా ఉంది, అది సన్నంగా ఉంటుందిరా, అది సన్నంగా ఉంది.
బండ అంటే గ్యాస్ బండ. అదే అది సన్నంగా ఉంది కాబట్టి లోపలికి వెళ్ళిపోద్ది.
అవరా నువ్వేడు కాదు, రారా నువ్వేడు కప్పేస్తాను రా రా వరకు కొంట రారగా రారా.
నువ్వు ఉన్న బండలాగా ఉన్నావు.
ఏ నువ్వేడు కప్పేస్తాను మీ ఇద్దరికి కాదురా, ఏ మా ఇద్దరికి ఏడు కప్పుతావు రారగా.
ఆ అమ్మని చూసావా? ఆ అమ్మ ఎలాగ ఉంది?
చక్కగా ఉంది.
బొమ్మలాగా ఉంది.
అలా కాదు, ఓరి గంట, ఓరి గొల్లిగా, ఓరి దిక్కుమాల ఉండడా.
నువ్వు చూస్తే బండలాగా ఉన్నావు.
వాళ్ళు ఆది పరాశక్తి అపరంజి బొమ్మ దేవతలు,
మరి నువ్వు దెయ్యవా?
మనం దెయ్యాలు.
అందుకే ఇలాగ ఉన్నావు, ఉండిపోయినావు. అవునా?
చూడండి దెయ్యాలమా
చిన్న మాట చెప్తాను కదా, సామాన్లు తగ్గిపోని ఆ సామాన్లు తగ్గిపోని.
కాదు, నువ్వేటి చూస్తున్నావురా? నా సామలు ఎప్పుడు తాకురావు, నీ సూపు తగ్గి
ఆ సామాన్లు కాదా, మెడలో సామాన్లు తగ్గిపోని.
మెడల సామల్లా. నా మొగుడు దిక్కుమలుడు కాబట్టి, చేత్తకూడు కాబట్టి, తాగుముచ్చుకోలుకుడు కాబట్టి నా సామాన్లు పొద్దుటి ముచ్చటిగా మూడే ఉంచినాడు.
నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు? మూడే ఉంచినాడు. ఆ మూడు ఎక్కడ ఉన్నాయి?
ఇగోరు చూడరా, ఒకటి
ఒకటే ఉంది, రెండు రెండు అవ్వకూడదు, ఉండి ఉండేది కింద ఉందా?
ఉన్ని కింద చూడరా, వడ్డాను చూడరా.
కరెక్ట్ కింద పెట్టుకోనదా?
మరి ఎప్పుడు చూస్తారు గోలికి, ఎప్పుడు తెలుస్తుంది నీకు?
మరి నానెప్పుడు చూస్తున్నా? మరి రోజు నేను తాక్కొని వచ్చి ఇంట్లో పడుకుని ఉండిపోతే నేను నీకు చూస్తున్నా.
ఈడు తాగుముచ్చు గోలు కూడా. అయితే అమ్మ నిన్ను ఎల్లయ్య గోలు కూడా కంటే ఈ తాగుముచ్చు గోడకి ఇచ్చి నన్ను వివాహం చేసినారు.
ఓ సులిసై
పోని అంటే అనుకున్న ఆడుకున్నా దెప్పుకున్న దేవుకున్నా మేనతమైన పిల్లలము.
చిన్న పని చేయి అయితే మరి ఎలాగ నేను తాగుముచ్చోండి కదా, కర్లే ఎర్రసంతో వెళ్ళిపో, కర్లే రసం ఆడోది రోజు చూస్తుంటాడు, అప్పుడప్పుడు గీసేస్తుంటాడు.
ఎవరు నువ్వు లేనప్పుడు వస్తానులే. అలా కాదు అలా కాదు, ఏ రసం అప్పుడప్పుడు వస్తాను నువ్వు లేనప్పుడు వచ్చి అప్పుడప్పుడు పలాస వ్యవసాయం చేసి వెళ్తాండు.
ఓయ్ ఓ సులు చెయ్యు, కర్లే రసం కాకపోతే కెల సత్యంతో వెళ్ళిపో.
ఆడా ఆడు నా మరిదాడు.
కాదా ఆడు మరి నీ మా ఇద్దరు జగిలి పెట్టా,
తోటలు తోటలు
మా ఇద్దరు తోట. అవునరా వారు నువ్వు ఎప్పుడు నుంచి నాకు తగులుకోనువా?
ఆడికి సబ్బు అయిపోయా. ఆడు ఆడికి ఎక్కడ వద్దు ఆట, ఆడికి ఎక్కడ వద్దు ఆట, అక్కడ ఉంది ఆట.
వాటర్ నీకు వద్దు, ఆడికే భూమి కావాలా? ఎక్కడక్కడ
అయితే ఈ తాగుముచ్చు నా కాపుల కొడుకు, ఈ తాగుముచ్చు నా కంబల కొడుకు నా దారి పెట్టి నా దగ్గర పెట్టి ఈ గొల్లు కొడుతోని మా వద్దంత మా అమ్మ ఇచ్చింది ఈ గొల్లు కొడుకు. నాయన నువ్వు బాగా చూడు తండ్రి.
నేను అప్పటికి మా నాన్నకన్నాను.
వద్దు నాకు వద్ద
ఏమగడ
పోతే తంతారు.
పిల్లల మరో ఫస్ట్ లేడీ అను అన్నారు. పిల్లల మరో ఫస్ట్ లేడీ అన్నారు.
అవును
తింటారు కాదు ఒంటికి చెట్టు కొట్టి మరో సారా తాగేసి
నాకు
తాగుతాడు కంగారాగొస్తారు. వాడు బ్రాందీ తాగుతాడు, వాడు విస్కీ తాగుతాడు, విస్కీ ఇస్తూ ఉంటారు. వాడు పుల్లుకు తాగేసి
నాకు
నాకు
అంటారు, నైటీ వేసుకుంటే నచ్చలేదు అంటారు. అంటారు నైటీ వేసుకుంటే అంటారు. మాత్రం సోదరుడు నాకు దయ్యముడు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.